ప్రధానమైనటువంటి కేంద్ర బిందువులైనటువంటి దివ్యాంగులందరికీ, నా సోదరులు, నా చెల్లెలైనటువంటి మీ అందరికీ, ప్రభుత్వ అధికారులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. మీ అందరి వైపు నుంచి జననేత జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు మీ వైపు నుంచి ఆయనకు తెలియజేస్తా ఉన్నా. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, మీ ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి ఎల్లవేళలా ఉండాలని, ఉంటాయని, తద్వారా మరికొద్ది కాలం, మరికొన్ని సంవత్సరాలు దీర్ఘకాలికంగా సంపూర్ణటువంటి ఆరోగ్యాన్ని, ఆయుష్ను కలిగిన ఆయన మానసిక శారీరక శక్తితో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచడానికి పరిపాలన కొనవలసిన పరికరాలను అందిస్తూ ఉండేందుకు చాలా సంతోషపడుతూ మీకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. బహుశా నాకు తెలిసి నేను 2014 నుంచి 19 వరకు శాసనసభ సభ్యునిగా కొనసాగిన ఇక్కడ, ఇప్పుడు 19 నుంచి 24 వరకు నాకు గుర్తున్నంత వరకు అయితే 2014 నుంచి 19 వరకు నేను ఎమ్మెల్యేగా కొనసాగిన 5 సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా దివ్యాంగుల కోసం ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నేను చీఫ్ గెస్ట్గా పాల్గొనే రోజైతే లేదు. 5 సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా నా గుర్తున్నంత వరకు. It is the first time. గడిచిన నా ఎమ్మెల్యేగా 10 సంవత్సరాల కాలంలో మొదటిసారి మీకంటూ ఉపయోగపడే అవకాశం ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు లభ్యం కావడం అనేది నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా, సంతోషంగా భావిస్తా ఉన్నా. అయితే ఇది నాకు సంతృప్తికరంగా లేదు, స్పష్టంగా చెప్తా ఉన్నా. ఈ మాత్రం దానికి నా మనసు సంతృప్తికరంగా లేదు. ఇంతకంటే ఎక్కువ మరింకా ఏదో మీకు మేలు జరగాలనే నా హృదయం అయితే తృష్ణపడతా ఉంది, కోరిక పడతా ఉంది. ఇంతటితో సరిపోదు. పేదరికము, మరొక శారీరక అవయవలోపం కలిగినటువంటి మీకు మరింత గొప్ప సహాయము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల వైపు నుంచి పూర్తిగా అందాల్సినటువంటి బాధ్యత ఉంది, ఉంది, ఉంది. స్థానికంగా ఉండే నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, స్థానికంగా ఉండే ధనవంతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కనీసం ఎవరి విషయంలో మీరు స్పందించినా స్పందించకపోయినా వీరి విషయంలో పూర్తిగా స్పందించి రాజకీయాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా మన మధ్య వైషమ్యాలను, విద్వేషాలను పక్కన పెట్టి ఏకతాటిపైన ఏకస్థులమై ఒకే కంఠముతో ఈ దివ్యాంగుల పట్ల జీవితాలలో వెలుగు నింపడానికి మనందరం సామూహికంగా కష్టపడాల్సిన అవసరం, సహకరించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి ఈ నియోజకవర్గంలోని ధనవంతులకు పిలుపునిస్తా ఉన్నా, మిగతా రాజకీయ పార్టీలను కూడా నేను ఆహ్వానిస్తా ఉన్నా. సోదరులారా, మిగతా రాజకీయ పార్టీలు ధనవంతులు కలిసి వస్తే ఈ నియోజకవర్గం నుండి దివ్యాంగుల యొక్క జీవితాలలో సంపూర్ణమైనటువంటి వెలుగు నింపాలని నా కోరిక ఫలిస్తుందని చెప్పి నేను విశ్వసిస్తా ఉన్నా. ఎవరైనా మాట్లాడచ్చు, మీరు ఎవరికంటే తక్కువ కాదు అని చెప్పి, కానీ రాచమల్లు ఒక్క మాట మాత్రం చెప్పగలుగుతారు, మీరు ఎవరికంటే తక్కువ కాదు కాదు, మీరు మాకంటే ఎక్కువ, మాకంటే ఇంకా సంపూర్ణమైనటువంటి శక్తిపరులు మీరు. కారణం, శరీరంలోని ఒక అవయవం సంపూర్ణంగా పనిచేయకపోయినప్పటికీ, కొద్దో గొప్ప అది నష్టం చేస్తా మన శరీరానికి ఉన్నప్పటికీ కూడా జీవితంలో ఏమాత్రమే కానీ వెరవకుండా, భయపడకుండా సంపూర్ణమైనటువంటి మానసిక స్థితిని కలిగి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో జీవితంతో పోరాటం చేసే మీరు మాకంటే 100కు లక్ష రెట్లు మీరు అధికులు, గొప్పవారనేది సుస్పష్టంగా చెప్పగలుగుతా. కాబట్టి మిమ్మల్ని ఎవ్వరు కూడా వికలాంగులని చెప్పి సంబోధించాల్సిన అవసరం లేదు. సంపూర్ణ అంగాలతో పోలిస్తే వారి కంటే విశేషమైనటువంటి మానసిక శారీరక శక్తి కలిగిన దృఢమైన మనస్సు కలిగిన వారు మీరు. అందుకే మీ పట్ల మేము ఎప్పుడూ తక్కువే, మా పట్ల మీరు ఎప్పుడూ అధికులేనిది కూడా అంగీకరిస్తా ఉన్నా. ఇక మిమ్మల్ని బాధించే అంశం ఏదైనా ఉందంటే శరీరంలోని అవయవం కాదు, పేదరికమే. మిమ్మల్ని ఏదైనా కష్టపెడతా ఉంది జీవితంలో అంటే పేదరికమే. ఆ పేదరికంలో నుంచి, ఆ పేదరికం ద్వారా మీకు సంభవించే ఆర్థిక పరమైన దైనందిన జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఈ సమాజంలో ఇతరుల కంటే గొప్పగా మీరు ఉండడానికి, వారితో సమానంగా మీ జీవన పరిణామం ఉండడానికి, మీ లైఫ్ స్టైల్ గొప్పగా ఉండడానికి కావాల్సిన ఆర్థిక స్థితిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను సంకల్పిస్తా ఉన్నా, కోరుకుంటా ఉన్నా. అయితే మీ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా తొలి అడుగు వేయాల్సిన అవసరం ఉంది. తొలి అడుగు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నా. ఈ రోజు కాదు, 2 సంవత్సరాల క్రితమే, సంవత్సరం క్రితమే మన మున్సిపల్ పురపాలక సంఘ ఆఫీసులో కూడా మనం కలుసుకున్నాం. అందరం సమావేశం పెట్టుకొని ఏం చేయాలా, దివ్యాంగులు కలిగినటువంటి పేదరికంలో ఉండే మీకు మిమ్మల్ని ఉద్ధరించడానికి, సంతోషంగా ఉంచడానికి ఏ అడుగుతో ప్రయాణం కొనసాగించాలని చెప్పి ఇదివరకే 1-2 సమావేశాలు కూడా మనం మాట్లాడుకున్నాం. నా మనసు పదే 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 ఆ వైపుగా ప్రయాణం చేస్తూ ఉంది. నేను మీతో 2 సార్లు మాట్లాడిండొచ్చు, కానీ నా హృదయంతో మాత్రం 2 లక్షల సార్లు మాట్లాడింటా సోదరులారా, మీ గురించి ఏం చేయాలనే ఉద్దేశంతో.
సంబంధించిన అధికారుల ద్వారా కూడా మీకు సంబంధించినటువంటి లిస్ట్ అంతా కూడా సేకరించుకున్నాను నేను. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో దివ్యాంగులు ఎంతమంది ఉన్నారు, కడపకు సంబంధించిన అధికారులతో నేను చాలాసార్లు ఫోన్లో మాట్లాడి సంబంధించిన లిస్ట్ అంతా తెప్పించుకొని ఎవరెవరు వినికిడికి సంబంధించి లోపంలో ఉన్నారు, లేకుంటే దృష్టికి సంబంధించి లోపంలో ఉన్నారు, లేకుంటే చెయ్యి కానీ కాలు కానీ లోపం ఉన్నారు, లేకుంటే మానసిక స్థితిలో లోపం ఉన్నారు, వీళ్ళందరూ ఆర్థికంగా ఏ స్థాయిలో స్థితిగతుల్లో ఉంటారు, ప్రమాదవశాత్తు కాలో చెయ్యో పోయి ఇబ్బందులు ఉండేవాళ్ళు ఎవరున్నారు, వీళ్ళలో ఎంతమందికి సొంత ఇల్లు ఉంది, సొంత ఇల్లు లేదు, వీళ్ళలో ఎంతమంది చదువుకున్నారు, ఉద్యోగానికి అర్హత ఉంది, ఉద్యోగానికి అర్హత లేకుండా శారీరక శ్రమ మీదనే ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, వివాహానికి ఎంతమంది స్త్రీ పురుషులు యోగ్యత కలిగి ఉంటారు, వివాహానికి యోగ్యత లేకుండా ఉండేవాళ్ళు ఎంతమంది ఉంటారు అనే తదితర అంశాలన్నిటినీ కూడా నేను విచారించుకున్నాను. కారణం మీ పట్ల నాకు అపారమైనటువంటి ప్రేమ ఉంది, మీకు సహాయపడాలనే తృష్ణ బలంగా నాలో ఉంది కాబట్టి అటువైపుగా నా మనస్సు ప్రయాణం చేస్తుంది. ఈ సభ ద్వారా మీకు మాట ఇస్తా ఉన్నా, తప్పనిసరిగా సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడి మీ లిస్ట్ అంతతో ముందర పెట్టుకొని రేపో మాపో ఒక మంచి నిర్ణయం తీసుకొని అత్యంత తొందరగా త్వరలోనే మీతో మళ్ళీ ఇక్కడే ఇదే ప్రాంగణంలోనే కలుసుకొని మీ జీవితాలలో మరింత వెలుగులు నింపడానికి, నా సంపదను మీకోసం కొంత ఖర్చు చేయడానికి మంచి కార్యక్రమంతో మీ ముందుకు త్వరలోనే వస్తానని చెప్పి మాట ఇస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలుగా, హృదయపూర్వకంగా నేను నా తమ్ముళ్ళుగా చెల్లెలుగా భావిస్తూ సెలవు మిత్రులారా.
Thank you sir. గట్టిగా చప్పట్లు కొట్టాలా, అభినందించాలా. ఏం పేరు? ఏం పేరు? జగనా? జగన్ సార్. ఇతను స్మార్ట్ ఫోన్ సార్.
తమ్ముడు
తర్వాత కిందికి వస్తారు, మోటార్ సైకిల్ దగ్గరికి ముఖ్య అతిథులు వస్తారు. అక్కడ కొద్దిగా చేస్తారు వాళ్ళు తయారు చేసి ఈ రోజు మన జిల్లాకు 6 కోట్ల రూపాయలు విలువ చేసే ఉపకరణాలు ఇవ్వడంలో అలింకో కంపెనీ కీలక పాత్ర. గట్టిగా లేడీ డిజేబుల్డ్ కృష్ణకిషోర్ సార్ కూడా ఒకసారి ఎమ్మెల్యే సార్ చెప్తున్నారు. ఒకసారి కృష్ణకిషోర్.
నాకు కూడా ఫస్ట్ టైం పరిచయం, ఈ మధ్యకాలంలో వచ్చినట్టున్నాడు కడప కనుకుంటా, లాస్ట్ ఇయర్. ఈ కార్యక్రమంతో ఈయన నాకు పరిచయం అయినాడు. ఒక ఉద్యోగిగా ఒక అధికారిని కలిసే విద్యుత్ ధర్మంలో భాగంగా నా దగ్గరికి వచ్చినాడు ఈ కార్యక్రమం సార్. అంతకుముందు కూడా చాలామంది అధికారులతో మాట్లాడాను, కానీ కిషోర్తో మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, వెతకపోయిన తీగే నాకు కాలికి తగిలింది అనిపించింది.
నేను ఏ దివ్యాంగులకైతే ఏవో మేలు చెయ్యాలని తాపత్రయపడిన తాపత్రయ హృదయానికి చక్కటి మార్గదర్శకుడైన ఉద్యోగస్తుడు కనిపించినాడు. నిబద్ధత, మీ పట్ల ప్రేమ. అతనికి ఏదో నేను ఉద్యోగం చేసుకుంటానా, వచ్చినా పోయినా మామ అనేది కాకుండా వీళ్ళ పట్ల నేను అశేషంగా విశేషంగా పని చెయ్యాలి కదా, అప్పుడే నా జన్మకు మేలు జరుగుతుంది కదా, చరితార్థం కదా అనే మంచి అభిప్రాయంతో మనసు కలిగిన ఉద్యోగస్తి కృష్ణకిషోర్. అందుకే ఇతని ద్వారా మరింత సేవలు మీకు నా నుంచి అందుతాయనే విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ నా ఈ ప్రయాణంలో కృష్ణకిషోర్ నాకు పూర్తిగా ఉపయోగపడాలని, ఉపయోగపడతాడని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ కృష్ణకిషోర్కు నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలను, ధన్యవాదాలను తెలియజేస్తా ఉన్నా. Thank you.
Thank you sir. ప్రత్యేకంగా ఆసరగా బాసటగా ఉంటూ నేను కూడా గౌరవించాలా. రిజిస్ట్రేషన్ చేసిన కూపన్ వీరికి ఇవ్వడం జరిగింది. ఆ కూపన్ తీసుకుని నోట్ చేసుకొని వన్ బై వన్ పంపిస్తాము. అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేశారు కాబట్టి దయచేసి అందరూ కూడా ఆతృత పడద్దు, తొందరపడద్దు, అందరూ కూడా ప్రశాంతంగా. అనిల్, వన్ బై వన్ చెక్ చేసుకొని నోట్ చేసుకొని ఇవ్వండి. ఇంకా.